సినిమా సినిమా చూసిన ఫీల్ కనబడుతుంది చెప్తుంటే డైలాగు సో అంటే అఖండా సినిమాకి సంబంధించి అనేక డైలాగులు ఉన్నాయి చాలా మందికి ఈ జనరేషన్ కొంతమందికి అర్థం కూడా కావు ఈవెన్ విలన్ చంపేటప్పుడు కూడా డైలాగులు కొన్ని ఉంటాయి సో మీకు మీరు ఫ్యాన్ గా కాకుండా సినిమా చూసిన సినిమా అసలుకి ఒక ఫ్యాన్ గా కొన్ని పెట్టాల్సి ఉండే అని ఏమనిపించింది లాగ్ అని ఇక్కడ అనిపించింది లాగ్ అని ఏం లేదండి అంత బాగుందండి కానీ సెకండ్ హాఫ్ లో ఉన్నటువంటి ఫస్ట్ సీన్ లో పెడితే అనిపించిందా అట్లా అవుతుంది అట్లా కాదు కదండి కథ రూపంలో పోవాలి అన్నమాట అట్లా కథ రూపంలో వెళ్ళింది అనమాట కానీ బాలకృష్ణలో నటన రాబట్టేది ఒక డైరెక్టర్ గారు ఇటువంటి ఈ కాలానికి సిచువేషన్ బట్టి ఒక బోయపాటి గారు ఆయన నటన రాబట్టింది బోయపాటి గారు ఓకే ఇంకా తర్వాత ఎవరు అనేది మళ్ళీ అప్పటి తర్వాత కానీ రౌద్రం రౌద్రం సీన్ రావాలంటే కోపంగా రావాలంటే ఎంత ఈ వయసులో కూడా ఆయన అంత రౌద్రం చేసినా అంటే నాకు కూడా అరే ఇంత వయసు రౌద్రం చేయాల నేను కూడా ట్రై చేస్తా అన్నంత ఫీలింగ్ వచ్చింది నాకు చేస్తానని ఓకే అట్లా ఖచ్చితంగా చేయాలి అని చేయాలని ఆ డైలాగ్స్ నేర్చుకొని అంత ఫీలింగ్ రావాలి నాలో రావాలా నేను కష్టపడతా అనేది నాకు వచ్చింది ఓకే ఒక అఘోరా క్యారెక్టర్ అంటే గా అఘోరలు అంటే సమాజానికి చెడు చేస్తారా మంచి మంచి చేసేటోళ్ళు మంచి మంచి చేసేటోళ్లే ఎవరికైనా ఎవరైనా కానీ అన్ని అంటే జనాలకు అఘోరా అనేవరికి మనకి పశుపతి క్యారెక్టర్ ఉంటది కదా అరుంధతి సినిమాలో ఆయన కూడా అఘోరా కదా అది దుష్ అది అఘోరనే కానీ అది దుష్టుడు వాడు ఓకే అంటే అఘోరాలో కూడా కొందరు ఉండొచ్చు అటువంటి దుష్టుల్ని వాడిని అక్కడ తీసుకొచ్చి విన్నారనమాట అట్లా ఈ అరగోరలు అనేవేటి ప్రతి ఒక్కరు చాలామంది అంత మంచి వాళ్ళు దేశం కోసం వాళ్ళు ఎక్కడో హిమాలయాల్లో తపస్సు చేసి ఉండేటి వాళ్ళు వారు అన్నమాట మనము ఐసుగడ్డ అనేది ఒకరోజు చేప నోట్లో పెట్టు చేతిలో పెట్టుకోలేము కానీ వాళ్ళు ఐసుగడ్డలలో మళ్ళీ మంచులలో ఉంటారు ఉంటారు మరి ఎట్లుంటారు అది దైవం అనమాట శివుని ఆజ్ఞ సగం బట్టలు వేసుకునే ఉంటారు మరి శివుని ఆజ్ఞతోనే వాళ్ళు అక్కడంతా ఉండేదన్నమాట మన వల్ల కాదండి అది చాలా కష్టం కానీ బోయపాటి గారు చెప్పినారు షూటింగ్ సమయంలో అంత చల్లదనంలో ఆయన మేమైతే అన్ని సెటర్లు వేసుకున్నాము ఎటర్నో ఉన్నాము మేము ఆయన ఏమే కానీ వేసుకోకుండా చల్లదనంలోనే ఆయన తిరిగినాడు ఆ నీళ్ళల్లో లోతు నీళ్ళల్లో ఆయన మునిగి డైలాగ్ చెప్పాలా చాలా కష్టపడినాడు బాలకృష్ణ గారు అని చెప్పినారు ఓకే అలాంటి గెటప్ వేసినప్పుడు నార్మల్గా అన్ని పాటిస్తారు నార్మల్గా బాలకృష్ణ గారికి ఆయన వాళ్ళ తండ్రి గారికి ఆయనకి వాళ్ళ అన్నకి అందరికీ అలవాటు అలాంటి పౌరాణిక రకరకాల పాత్రలు అవి ఏమంటారు అవి కొంచెం కష్టమైన పాత్రలు అవన్నీ కూడా అఖండలో ఈ అఘోరా పాత్ర కూడా కష్టమైంది అంటే పాత్ర వేసినప్పుడు నిష్టంగా ఉండడము కొన్ని రక్షణలు తీసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి సో ఆయన సినిమా వరకు ఆయన మీరు బయట వేసుకున్నారు కదా ఇలాంటి గెటప్ వేసుకున్నప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి మీకు ఎక్స్పీరియన్స్ అయిండు అయిండొచ్చు గతంలో కూడా నార్మల్గా ఇలాంటివి అయినప్పుడు ఏమైనా గెటప్ వేసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలా కొన్ని అట్రాక్ట్ అవుతాయా అని అంటారు మీకు మీరు గెటప్ ఇది రెండో మూడోసారి వేసుకోవడం ఇప్పుడు నేను ఫిఫ్త్ టైం వేసుకున్నాను గెటప్ వేసుకుంటే అంటే వేసుకోవడం మనం విడిచిపెట్టే మళ్ళీ తర్వాత వెంటనే తీసేస్తాం తీసేస్తాం అయిపోయి అదే విధంగానే మనం ఎక్కడన్నా అక్కడ పోవడము ఏదైతే మనం చేయడం కదా ఒకటి ఏదైనా డైలాగ్ లో వచ్చామన్నా కొత్తగా రిలీజ్ అయినాయి డైలాగ్స్ ఆ డైలాగ్స్ కోసం నేను వేసుకున్నాను మళ్ళీ తీసేస్తాను అంతే ఎక్కడ పోను బయట తిరిగినప్పుడు కొన్ని అట్రాక్ట్ అయితే అంటారు కదా ఇక్కడ ఇప్పుడు అంతా మొత్తం అంతా ఇప్పుడు వస్తా అంటే దవలో కారులో అతను ఒకరు స్కూటర్లో బయటలో ఏ జై బాలయ్య జై బాలయ్య అఖండూ పోదన నేనడం అట్లా సో కొంతమంది గెటప్లు వేసుకున్నప్పుడు అంటే మీరు ప్యాషన్తో వేసుకున్నారు ఇష్టంతో గెటప్ వేసుకున్నప్పుడు కొంతమందికి సిగ్గు కూడా అనిపిస్తుంది పది మందిలో తిరగాలంటే మీకే అలాంటిది ఎప్పుడైనా అనిపిస్తుందా నాకు ఎటువంటి సిగ్గు లేదండి నాకు డైలాగులు ఎవరి ముందరైనా ఎంతమంది ముందరైనా కూడా చెప్పే కెపాసిటీ నాకు ఉంది తప్పో ఒప్పో అనేది కాదు డైలాగులు ఎంతవరకు నేను చెప్తాను అనమాట పెళ్ళిళ్ళలో ఈవెంట్లలో మా వాళ్ళు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈవెంట్ వస్తాయి కదా అక్కడ కూడా నన్ను పోతే ఓ పో పోగా పోయి డైలాగ్ చెప్పు పోగా ఏముండవు ఇంతసేపు అని అంటారు నన్ను నేను పోయి డైలాగులు డ్యాన్స్ అన్ని వేసుకొని అలరి ఇస్తా అంట అట్లా ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు పోతున్నారు ఊరికే మీ ప్రొద్దుటి ఊరికి ఎప్పుడు పోతున్నారు రేపు నైట్ వెళ్తున్నానండి అండి వెళ్ళిపోతారు రేపు నైట్ వెళ్తున్నాను యాక్చువల్గా నేను ఇంటర్వ్యూ పోస్ట్ పోన్ చేద్దాం మండే కనుకున్నా బయటకు వెళ్ళిండే ఓకే సర్లే మళ్ళీ నాకంటే ఇలా ఎవరైనా చేయాలి ఎవరికైనా మనం కూడా మనకు దోచింది ఎవరికైనా హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో ఉంటాను అనమాట థ్యాంక్ అండి సరే లేట్ అయినా నాకు ఇంకో షూట్ కూడా ఉంది లేట్ అయినా కూడా చేయాలా ఒకసారి ఖాళీగా ఉంటాం కానీ ఈ రోజు వర్క్ ఉండే ఓకే కాకపోతే మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలా మా హిట్ నుంచి అని చెప్పి ఓకే ఎందుకంటే మీరు ఈ ఏజ్ లో ఇంత ప్యాషనేట్ గా వేసుకున్నారు గెటప్ అంటే ఏదో ఉంటుంది కదా సో మీరు రాయలసీమ నుంచి ఉన్నారు రాయలసీమ నుంచి చాలా ఫ్యాన్స్ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా బాలేక ఫ్యాన్ అనంతపురం అనంతపురం మీ కడపనే కదా జగన్మోహన్ రెడ్డి అనంతపురం ఆయన వైసీపీ జగన్ రాజశేఖర్ రెడ్డి ఆయన అనేది కాదు ఆయన కాదు ఆయన ఉండేది పులిందల మీరే జగన్ అనుకున్నారు జగన్ అంటే మాకు ఫ్యాన్ ఉన్నాడు ఆయన చాలా ఎవరికైనా హెల్ప్ చేసేదానికి అందుకు చేస్తాంటాడు అనంతపురం జగన్ అనంతపురం జగన్ ఇన్నం పేరు అది అనంతపురం జగన్ అనంతపురం బాను అట్లా అనమాట ఆయన అడిగినాను అవకాశాలు ఇప్పియమని చేస్తాం చేస్తాము అంటున్నారు అంతే సో జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి ఆయన కూడా బాలయ్య ఫ్యాన్ ఏ గతంలో సమరసింహారెడ్డి అది ఆ ఆ పేపర్ కటింగ్ బాగా వైరల్ అయింది అప్పుడు బాగా ఆయన కూడా బాగా యాక్టివ్ ఉంటున్నా మీకు ఐడియా ఉండొచ్చు కదా మీరు అంత ఫ్యాన్సే కాబట్టి జగన్ జగన్మోహన్ రెడ్డి ఏమైనా యాక్టివిటీస్ చేస్తున్నాను అప్పుడు నాకు అంత ఐడియా లేదండి అప్పుడు మీది కడపనే కదా నాకు మళ్ళీ తెలిసింది అంతవరకే తప్ప ఇట్లా సమరసింహారెడ్డి సినిమా రిలీజ్ అప్పుడు హంగామా చేయడం ఇవన్నీ అవన్నీ నాకు అయితే గుర్తులేదు నాకు మాత్రం అంత ఆలోచన చేయలేదు నేను అప్పుడు నేను కూడా సినిమాలకు పోతాను అంత అంతవరకే తప్ప గెటపులు వేయాలా అనేది నాకు ఫ్యాన్స్ అసోసియేషన్ అంత లేదు ఎక్కువగా అభిమానిస్తారు ఉన్నారండి చాలా మంది ఎవరి వల్ల అభిమానిస్తుంటారు ఎక్కువగా అంటే ఉన్నారు కదా చాలా మంది హీరోలు వాళ్ళు అభిమానిస్తుంటారు ఎవరు వాళ్ళను మేము బాలకృష్ణ ఫ్యాన్స్ నందమూరి ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ నందమూరి ఫ్యాన్స్ అంతా ఆయన తరపునే ఫస్ట్ సీనియర్ నే నేను విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు ఆయన కుమారుడు తర్వాత నందమూరి వంశం ఎవరైనా కూడా మేము వాళ్ళని ఫాలో అవుతుంటాం మొత్తానికి సినిమాలే చేయాలా మీరు అని చెప్పేసి మేము సినిమా సినిమాలోకి వెళ్ళాలి ఇంకా చాలా మంది సినిమాల అవకాశాలు ఈ జనరేషన్ లో అవకాశం అనేది మనమే మన టాలెంట్ మనం కెమెరా మీద చూపిద్దాము యూట్యూబ్ లో వీడియోలు షార్ట్ ఫిల్మ్స్ వెబ్ సిరీస్ రిలీజ్ చేద్దాము అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ట్రై చేస్తున్నారు కదా చాలా మంది ట్రై చేస్తున్నారు నేను కూడా సినిమాలలోకి రావాలనే ప్రయత్నం చేస్తున్నాను అనమాట దాదాపు తొంభై మూడు నుంచి ప్రయత్నం చేస్తున్నాను అది ఒక్కమ్మ గారి సినిమాలో ఒకరుచేపు క్యారెక్టర్ వచ్చింది రోలు తర్వాత మిస్టరీ ఆఫ్ సారికా అని సినిమా డైరెక్టర్ రాము గారు అని మా ప్రొద్దుడు ఆయన దాంతో సినిమాలో మాత్రం బాగుంది క్యారెక్టర్ లెంత్ క్యారెక్టర్ బాగా మిస్టరీ ఆఫ్ సారిక బాగుందండి మిస్టర్ సారికా మిస్టరీ ఆఫ్ సారికా చాలా ఓకే మిస్టరీ ఆఫ్ సారిక మీకు ఎంత అవుతుంది ఖర్చు గెటప్ వేసుకోవాలంటే ఖర్చు గురించి ఆలోచన చేయమండి అభిమానం అంతవరకే కానీ నాకు చాలా మంది ఫ్యాన్స్ చూస్తే ఏమనిపిస్తా అంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక హీరోని అభిమానిస్తారు ప్రతి ఒక్కరు ఏదో ఒక పొలిటీషిన్ అభిమానిస్తారు కానీ అభిమానం అభిమానించి వాళ్ళ పనాలు చేసుకుంటారు సందర్భం వచ్చినప్పుడు ఓట్ వేయడమో సినిమా చూడడమో చేస్తుంటాం కానీ కొంతమంది ఇవన్నీ పక్కకు పెట్టేసి అభిమానం ముసుకులో పవన్ కళ్యాణ్ వస్తే అక్కడికి వెళ్ళిపోతారు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికోసం అక్కడికి వెళ్ళిపోతారు లేకపోతే మీలాగా సినిమాకు సంబంధించిన గెటప్ వేసుకుంటుంటారు సినిమాలకు రిలీజ్ కాగానే వెళ్ళిపోతుంటారు తొక్కిసలాటలో ప్రాణాలు పోగొట్టుకుంటారు అంటే అభిమానం అనే ఒక మత్తులో ఏం ఆలోచించరు మన లైఫ్ మన ఫ్యామిలీ తల్లిదండ్రులు అని ఏం చెప్తారు దీని మీద మీరు నేను ఎలక్షన్ల మూమెంట్లో చెప్తాను తర్వాత దైవం గురించి చెప్తాను తర్వాత ఇట్లా ఏదైనా సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా చెప్తాను అనమాట మెసేజ్ ప్రజలకు ఎప్పుడైనా కానీ ఇట్లా ఏదైనా కానీ గుంపులు గుంపులుగా ఉండద్దు పెద్ద గేట్లు వేసి ఉంటారు ఆ గేట్ల గాడ మీరు దూరం దూరం ఉండండి దగ్గర ఉండాకండి దగ్గర ఉంటే కనుక తోపులాటయ్యి కొందరు ప్రాణాలు పోవడం అనేది జరుగుతుంది చాలా జాగ్రత్తగా ఉండండి నేను మెసేజ్ ఇస్తాంటాను అండి అది మాత్రం గ్యారెంటీ షూర్ ఓకే సో మీకు కూడా ఏమైనా అనిపిస్తుందా అరే ఈ అభిమానం దాంట్లో బాగా అభిమానిస్తాను దీంతో నాకు మంచి అవుతుందా చెడు అవుతుందా అసలు ఏమైనా వర్కౌట్ అవుతుందా అని ఒకసారి అట్లనే జరిగింది అనమాట అపూర్వ సహోదరులకు నేను టికెట్ల కోసం అనిపోయినాను అనమాట అది దుంకినాను తర్వాత రక్తం అంత వచ్చింది చేతలకు అందుకు అది తెలియలే టికెట్లు తీసుకొని సినిమా చూసి బయటకు వస్తే మంటలు వేస్తుంది కాళ్ళకు చేతలకు ఏంది అని చూసుకుంటే మొత్తం అంతా రక్తం కారుతుంది అట్లా అనమాట తర్వాత సినిమాలు ఎప్పుడైనా కానీ పోవాలనుకుంటే రెండో సినిమా పోయి ఆయన బుకింగ్లోనే పండుకొని మళ్ళీ సినిమాకి పోతానే అట్లా పిచ్చి అనమాట సినిమా పిచ్చి చాలా ఉన్నాయి అనమాట బాలకృష్ణ సినిమాకి మళ్ళీ వేరే సినిమాలు ఓన ఓకే అట్లా సో ఖచ్చితంగా మీకు మీరు అనుకున్న అవకాశాలు రావాలా చిన్న అవకాశాలైనా మొదట్లో రావాలా అని చెప్పేసి మా హిట్ టీవీ నుంచి కోరుకుంటున్నాము ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్ల్టెన్సీ